ఇప్పుడు మీరు చూస్తున్నది రాతి పలకలు. మన భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఒక మారుమూల ప్రాంతమైన మార్కాపురం అనే ప్రాంతంలో సహజ సిద్ధంగా ఏర్పడిన రాతి పలకలు ఇవి. ఈ రాతి పలకలు చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టబడ్డాయి. మార్కాపురం పలకలకు ఒక ప్రత్యేకత ఉంది. సహజ సౌందర్యం, సుదీర్ఘకాలం నిలకడ మరియు పనితనం ఈ రాయి జాతి ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో మాత్రమే విస్తృతంగా లభిస్తుంది. అందువల్ల మార్కాపురం ఈ రాయి పరిశ్రమకు ముఖ్య కేంద్రంగా మారింది. మార్కాపురం పలకలు సహజ శిలాజం, అంటే భూమి గర్భంలో సహజ సృష్టిలో ఏర్పడిన రాయి అన్నమాట. ఇది కఠినమైన మృత్తిక నుండి ఏర్పడింది. సహజ శిలాజం కావడం వల్ల ఇవి మానవ నిర్మిత రాళ్ల కంటే చాలా బలంగా, సహజంగా, దీర్ఘకాలికంగా ఉంటాయి. ఈ మార్కాపురం పలకల ప్రధాన లక్ష్యం వాటి సహజంగా పొడవుగా ఉండడం మరియు చక్కటి సున్నితమైన ఉపరితలం. మార్కాపురం సొంపు రాయి నాణ్యత అత్యుత్తమంగా ఉండడంతో భవన నిర్మాణాలలో ఎక్కువగా వాడడం జరుగుతుంది. ఈ రాయి పలకలు సహజంగా, చల్లగా, ప్రాప్యతతో ఉంటాయి. ఈ పలకలో సున్నితమైన కణాలు ఉండడం వల్ల అవి జాగ్రత్తగా ప్రాసెసింగ్ చేయబడతాయి. ఇవి ఎలాంటి రసాయనాలను ఉపయోగించకుండా సహజ స్థితిలోనే తీసుకోవడం వల్ల సహజ పర్యావరణానికి ఎటువంటి హాని కలిగించదు. ఇతర రాళ్లతో పోలిస్తే మార్కాపురం సొంపు రాయి చాలా కాలం పాటు ఉపయోగించుకోవచ్చు. ఇవి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఉష్ణోగ్రతల మార్పులకు తగ్గట్టుగా బాగా తట్టుకుంటాయి. దాంతో ఈ రాయి పగులు లేకుండా సుదీర్ఘంగా నిలకడగా ఉంటుంది. ముఖ్యంగా భవన నిర్మాణాల్లో మార్కాపురం రాయి ప్రధానంగా అంతర్గత, బాహ్య గోడల కోసం, అలాగే నేలలు కూడా ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఆధ్యాత్మిక కేంద్రాలలో, అంటే దేవాలయాలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, ప్రభుత్వ భవనాలు వంటి ప్రముఖ ప్రదేశాల్లో విస్తృతంగా ఈ పలకలను ఉపయోగిస్తారు. ఇక సమాధుల నిర్మాణాల్లో కూడా ఈ పలకలు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. మార్కాపురం రాయి యొక్క ఖచ్చితత్వం, దీర్ఘకాలిక ప్రతిఘటన వల్ల సమాధుల నిర్మాణంలో దీనికి గణనీయమైన ప్రాధాన్యత ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో మార్కాపురం రాయికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రధానంగా యూరోప్, అమెరికా మధ్య ప్రాచుర్యం వంటి దేశాలకు ఈ రాయి ఎగుమతి చేయబడుతుంది. అందులోని సౌందర్యం మరియు బలం మార్కాపురం పలకలకు విదేశీ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈ పరిశ్రమ మార్కాపురం పట్టణంలో పెద్ద కార్మిక వనరులను ఉపయోగిస్తుంది. చాలామంది స్థానికులు ఈ రాయి పరిశ్రమలో ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. ఇది ఆర్థికంగా మరియు సామాజికంగా మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ రాళ్లను ప్రాసెసింగ్ చేయడానికి ఆధునిక యంత్రాలు మరియు సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తున్నారు. ముందుగా పెద్ద పిడకలుగా తీసుకొని అవసరానికి అనుగుణంగా పలకలుగా మార్చి మృదువుగా తయారు చేస్తారు. మార్కాపురం సొంపురాయి పరిశ్రమ దాదాపు 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ రాయి పూర్తి సహజమైనది కావడం వల్ల ఇది పర్యావరణ హితంగా నిర్మాణాలు ఎక్కువగా ఉపయోగిస్తారు. వివిధ శిల్ప కళాకారులు, మానవులు ఈ రాయిని సౌందర్య కళాకృతులలో మరియు దేవాలయ శిల్పాలలో చూడవచ్చు. మార్కాపురం రాయి ప్రత్యేకమైన సౌందర్యము, బలము, సుదీర్ఘకాలంతో ప్రపంచంలోని ప్రఖ్యాతి రాయిగా మార్పు చెందింది. ఇంకా చెప్పాలంటే ఈ మార్కాపురం పలక చరిత్ర దాదాపు 19వ శతాబ్దంలో ప్రారంభమైంది. మార్కాపురం ప్రాంతంలో ఈ రాయి ప్రకృతి పరంగా లభించడంతో స్థానికులు దీన్ని కత్తిరించి వివిధ పనుల కోసం ఉపయోగించడం మొదలుపెట్టారు. ఈ పరిశ్రమ స్థిరంగా అభివృద్ధి చెందుతూ ఆంధ్రప్రదేశ్ రాయి పరిశ్రమలో ప్రముఖ స్థానాన్ని సంపాదించుకుంది. మార్కాపురం రాయి ప్రధానంగా ప్రకాశం జిల్లాలోని మార్కాపురం ప్రాంతంలో మాత్రమే విస్తరించింది. ఈ ప్రాంతంలో ప్రత్యేకమైన రాతి రకం సహజంగా లభిస్తుంది. మార్కాపురం సొంపు రాయి ఉత్పత్తి ఇతర ప్రాంతాల్లో పోలిస్తే విస్తృతంగా ఉంది. ఇది మార్కాపురం నగరాన్ని రాయి పరిశ్రమలో ప్రత్యేకత కలిగిన కేంద్రంగా నిలబెట్టింది. ఈ రాయి తవ్వకాలు పర్వత ప్రాంతాల్లో నిర్వహించబడతాయి. పెద్ద రాయి గుట్టలను సుతరంగా విభజించి వాటిని పలకల రూపంలో తీసుకొస్తాయి. పెద్ద పిడకలను చిన్న సైజులో కత్తిరించి వాటిని పలకలుగా తయారు చేస్తారు. ఈ ప్రక్రియ చాలా నైపుణ్యంతో కూడుకున్నది. ఈ రాయి పలకకు చివర మృదువైన ఉపరితలం ఇస్తారు. వీటిని షైన్ చేసిన తర్వాత మార్కెట్కు పంపిస్తారు. మార్కాపురం రాయి పరిశ్రమకు వాణిజ్య రంగంలో విస్తృత స్థాయి ఉంది. ఇది ప్రతి సంవత్సరం వేలాది టన్నుల రాయి ఉత్పత్తి చేస్తుంది. ఈ రాయి ఉత్పత్తులను దేశీయంగా పెద్ద నగరాలకు సరఫరా చేయడంతో పాటు విదేశాలకు కూడా ఎగుమతి చేస్తారు. ముఖ్యంగా అమెరికా, యూరోప్, మిడిల్ ఈస్ట్ దేశాల్లో మార్కాపురం రాయికి మంచి డిమాండ్ ఉంది. ఆధునిక సాంకేతిక మరియు పరిశ్రమల్లో మరింత విస్తరణతో మార్కాపురం రాయి పరిశ్రమ భవిష్యత్తులో మరింత వేగంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పర్యావరణ అనుకూల నిర్మాణాలు మరియు స్థిరమైన పరిశ్రమల ప్రాధాన్యత పెరగడంతో మార్కాపురం రాయి పరిశ్రమకు మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పర్యావరణ ప్రభావం చూసుకున్నట్లయితే రాయి తవ్వకాలు పర్వత ప్రాంతాలను ప్రభావితం చేస్తూ పర్యావరణానికి నష్టం కలిగించే పరిస్థితులు ఉంటాయి. వీటికి ఇప్పుడు చాలా భాగంలో మానవ శక్తి ఆధారాలు ఉండడం వల్ల ఉత్పత్తి ప్రక్రియ కొంతకాలం పడుతుంది. ఇతర ప్రాంతాల నుంచి ఉత్పత్తులు రావడంతో మార్కాపురం రాయి పరిశ్రమకు పోటీ పెరిగింది ఈ మధ్యకాలంలో. ఇతర నిర్మాణ పదార్థాలతో పోలిస్తే మార్కాపురం రాయి తక్కువ ధరలో లభిస్తుంది. అందుకే ఇది ప్రజలకు అందుబాటులో ఉంది. మార్కాపురం రాయి సహజంగా వచ్చే రంగులు మరియు సొంపుల వల్ల వీటికి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది.
విలేజ్ లైఫ్ సంబంధించిన ఈ
క్వారీ యజమాని మన ముందున్నారు. ఈ క్వారీ వివరాలు, ఈ మార్కాపురానికి పలకలకి ఉన్న ప్రసిద్ధి, ఈ ప్రపంచం ఈరోజు ప్రపంచ పటంలోనే ఈ స్లైడ్స్ అంటే మార్కాపురం అనే ఒక బ్రాండ్ వచ్చింది. ఈ వివరాలన్నీ ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు సుభాని సార్. మాది ఇక్కడ మార్కాపురం. మా నాన్నగారి టైం నుంచి 46 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం కుటుంబం చేస్తుంది. అయితే ఈ గతంలో మా నాన్నగారి టైంలో దీన్ని రాత పలకలుగా ఉపయోగించేవాళ్ళు. ప్రస్తుతము ఆ రాత పలకల నుంచి కాలక్రమేణా డిజైన్గా స్లేట్గా ఈ స్లేటు ఈ రాయి ముడి రాయిని తీసుకెళ్ళి మిషన్ మీద కట్ చేసి ఒకసారి ఒక 10 రకాల సైజులు ఉంటాయి సార్, మొత్తం కట్ చేసి వాటిను ప్యాకింగ్ చేసి ఒక 20 నుంచి 30 దేశాలు, ఇంకా అదనంగా 40 దేశాల వరకు ఎగుమతి చేస్తున్నారు సార్ మార్కెట్ నుంచి. అయితే ఈ ప్రాంతంలో ఇక్కడ బాగా వెనకబడిన ప్రాంతము. ఈ వ్యాపారం వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక 20,000 మంది ప్రజలు దీనిపై ఆధారపడి బతుకుతున్నారు సార్. ప్రత్యేక ఆదాయ వనరుగా చెప్పవచ్చు దీన్ని. అయితే ఈ పలకల పరిశ్రమ ఇక్కడ ఉండటం వల్ల కొన్ని వేల కుటుంబాలు వలసలు పోకుండా వీటి మీదనే జీవనం కొనసాగిస్తుంది సార్.
ప్రధానంగా మనకు అందుబాటులో ఉన్న ఏ ఏ దేశాలు, కొన్ని దేశాలు చెప్పగలరు?
మొట్టమొదటిగా ప్రారంభం నుంచి కూడా అమెరికా వెళ్తున్నాయి, తర్వాత లండన్ వెళ్తున్నాయి, తర్వాత స్పెయిన్ వెళ్తున్నాయి, ఇటలీ దేశము, తర్వాత స్విట్జర్లాండు, ఇంకా ఆస్ట్రేలియా పోతున్నాయి సార్. సౌదీ అరేబియా కంట్రీస్ కూడా వెళ్తున్నాయి. అట్లా చాలా రకాల దేశాలు వెళ్తున్నాయి సార్.
ప్రపంచ దేశాలు చూపంతా ఇటువైపు మళ్ళిందంటే దానికి ప్రధాన కారణం ఏమంటుంది?
అంటే ఇక్కడ దొరికే ఏదైతే న్యాచురల్ స్లేట్ అంటారు సార్, సహజ సిద్ధంగా ఏర్పడిన రాతి పలకలు ఒక 20 రకాల రకరకాల వేరియేషన్స్, డిజైన్స్, కలర్లు భూమిలో నుంచి సహజంగా ఏర్పడిన పలకలు భూమిలో నుంచి తీసి వాటిని ఒక 20 mm మందంతో కట్ చేసి మొట్టమొదటి ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమంలో ఎక్కువ ఎగుమతి వచ్చి 40 దేశాల వరకు వెళ్తున్నాయి సార్.
యాక్చువల్గా ఇంతకుముందు మనం ఓన్లీ పలకలు అంటే మనకు తెలిసింది రాత పలకలు మాత్రమే ఉండేది. ఈ ప్రారంభంలో ఈ రాత పలకలకే ప్రధానంగా మార్కాపురం అంటే తెలిసింది.
అవును సార్.
ఇప్పుడు ఈ డిజైన్ స్లైడ్స్కి ప్రాధాన్యత ఎలా పెరిగింది? ఈరోజు అంత ప్రాధాన్యత పెరగడానికి ప్రధానమైన వనరు ఏంటి?
ప్రధానమైన వనరు అంటే సార్, కేవలం ఇది ఎవరో తయారు చేసింది కాకుండా కేవలం న్యాచురల్ కావటం, న్యాచురల్ వీటి వల్ల ఏంటంటే సార్ ఉపయోగము, ఎక్కడైనా దీన్ని వాడటం వల్ల హీట్ని కంట్రోల్ చేసి వేడి ప్రాంతాలు వస్తే కూల్ ఉంటుంది.
న్యాచురల్
అట్లనే కరెంట్ పవర్ కూడా చాలా వరకు ఆదా చేసే సహజ గుణం దీనికి ఉంది సార్. ఒక హౌస్లో కానీ, లేకుంటే ఇంటీరియర్ డిజైన్ కానీ, లేకుంటే గార్డెన్లో కానీ ఎక్కడైనా దీన్ని ఉపయోగించడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దానివల్ల దీన్ని ఏంటంటే చూడటానికి కూడా మంచిగా ఆకర్షణీయంగా ఉండటం కూడా దీనికి ఉన్న ప్రత్యేకత అని చెప్పవచ్చు సార్.
అంటే ఇప్పుడు ఆ రాత పలకలకి ఈ డిజైన్ వీటికి ఉన్న తేడా ఏంటి?
రాత పలకలు అంటే సార్, అది చిన్న చిన్న ఒక దానికి అసలు రాత పలకలు అనేటివి స్కూళ్ళలో మాత్రమే, ఒక స్కూళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుంది సార్. ఏదైతే ఈ డిజైన్ స్లేట్ ఉందో దీన్ని సుమారుగా 250 రకాల డిజైన్లు తయారు చేయొచ్చు దీంట్లో. దాన్ని వాల్ క్లాడింగ్ మొజాయిక్ అంటారు, తర్వాత ప్యాటర్న్ సైజ్ అంటారు. దీంట్లో రకరకాల డిజైన్లు, వేరియేషన్స్, సైజులు తయారు చేసి ఎగుమతి చేస్తుంది సార్.
ఇప్పుడు ఈ డిజైన్ స్లైడ్స్ దేని ఏ ప్రాంతాల్లో దేని దేనికి వాడతారు?
ఇన్ హౌస్లో సార్ ముఖ్యంగా కొన్ని కోట్లు పెట్టి కట్టుకున్న ఇల్లులు కూడా వీటికి ఈ యొక్క స్లేట్ వాడటం వల్ల వాటికి ప్రత్యేకమైన ఆకర్షణ వచ్చేస్తుంది సార్. ఇంటీరియర్ డిజైన్ అంటే హౌస్కు వాడుకోవచ్చు, విల్లాస్కు వాడుకోవచ్చు, లేకుంటే బాత్రూము, తర్వాత సపరేట్గా గార్డెన్ లాగా, ఓపెన్ ఏరియాలో గార్డెన్ లాగా వాటిని ఉపయోగించడం వల్ల వాటికి ఎక్కలేని ఆకర్షణ వస్తుంది సార్. దానికోసమే ఇది వీటికి విపరీతమైన డిమాండ్ పెరుగుతుంది సార్. సపరేట్గా దీన్ని ఒక స్పెషల్గా తీసుకెళ్తారు సార్.
ఇప్పుడు దీని మన్నిక ఎలా ఉంటుంది?
ఎక్కువ కాలము కొంత మందం పెట్టి 20 mm 20 mm థిక్నెస్ మీద నీట్గా ప్యాక్ చేసి పంపిస్తాం సార్. ఎక్కువ కాలం మినిమం ఒక 20 సంవత్సరాల వరకు మన్నిక సార్. జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి సార్. 20 సంవత్సరాల వరకు మన్నిక సార్.
ఇప్పుడు ఈ క్వారీలు అభివృద్ధి చేసుకోవడానికి ఈ మీరు దాదాపు 10,000 మంది 20,000 మంది కార్మికులకు మీరు ఉపాధి కల్పిస్తున్నా ఉన్నారు.
20,000 మంది వరకు
20,000 మంది కార్మికులు ఉపాధి కల్పిస్తున్న పాటు మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సబ్సిడీలు ఏమైనా అందుతున్నాయా? ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సహాయం కోరుకున్నారు? దీని డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం నుంచి మీరు ఆశిస్తున్నారు?
ఏం ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి సహాయం లేదు సార్. మాకు ఏదైనా ప్రభుత్వం వారు ఈ పరిశ్రమ మీద దృష్టి పెట్టి ఇంకా వాళ్ళకు ఎక్కడైనా డెవలప్మెంట్ జరుగుతుంది సార్, గవర్నమెంట్ సంబంధించి డెవలప్మెంట్లో ఆ ప్రాజెక్టులో వీటిని కూడా ఉపయోగించండి అని కొంతకైనా మాకు కూడా అవకాశాలు ఇస్తే ఎక్కువ ఎక్కువ ప్రొడక్షన్ తయారు చేసి గవర్నమెంట్కు సప్లై చేయడం ద్వారా ఇంకా కొన్ని వందల వేల మందికి ఉపాధి దొరికే అవకాశం ఉంది సార్.
గవర్నమెంట్కి సంబంధించి ఆ ప్రాజెక్టులో మీకు
మాకు ఏదైనా రాయితీ రూపంలో కానీ, పరిశ్రమ సబ్సిడీ రూపంలో కానీ అవకాశం కల్పించాలని మేము
ఇప్పుడు ఇక్కడ మీ క్వారీల్లో కార్మికులు చాలామంది పనిచేస్తూ ఉంటారు. వారికి ఈ సెక్యూరిటీ పర్పస్గా, సెక్యూరిటీ పరంగా మీరు యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
యాజమాన్యం సార్ ప్రత్యేకించి క్వారీల మీద చూసారు సార్ ఎంత ఓపెన్గా ఉంది ఏరియా అంతా. వాళ్ళు కింద క్వారీలో పనిచేస్తున్న ఒకసారి చూపించండి సార్ ఎంత పని.
నాకు 98 నుంచి అలవాటు.
ఒకసారి మళ్ళీ డౌన్ చూపించండి సార్, ఒకసారి క్వారీ లోపల చూపించండి సార్.
ఈడికి రావచ్చు, ఏం కాదు ఈడికి.
జాగ్రత్త, వాడి మీకు కాదు, వాడికి మీకంటే అలవాటు కాబట్టి వాడు ఆ వెయిట్కి పడిపోతాడు.
వద్దులే, నువ్వు వెనక్కి రా, సాహసం చేయకు.
సార్, ఈ క్వారీల్లో ఇంత లోతులో మనం పని చేస్తున్నప్పటికీ కూడా ఈ పైన ఎటువంటి ప్రమాదం జరగకుండా, ఈ వేస్టేజ్ మొత్తం దూరంగా పడిపోయటం కానీ, లేకుంటే వాళ్ళకి ఎటువంటి నష్టం జరగకుండా చిన్న మెడికల్ ఖర్చు కానీ, వాళ్ళ ఇంటికి సంబంధించిన మెయింటెనెన్స్ కానీ, అంతకంటే ముందు కార్మికులకు కొంత అడ్వాన్స్ రూపంలో కూడా మనిషికి 1 లక్ష రూపాయల వరకు అడ్వాన్స్ ఇచ్చి మేము వాళ్ళ మెడికల్ సంబంధించిన ఎటువంటి ఖర్చులైనా మేమే యాజమాన్యమే భరాయిస్తుంటాం సార్.
వీళ్ళకి లైఫ్ సెక్యూరిటీ సంబంధించి ఇన్సూరెన్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇన్సూరెన్స్ కూడా చేస్తుంటాం సార్, చేస్తుంటాం. ఇన్సూరెన్స్ కూడా చేస్తాము. వాళ్ళకి అన్ని రకాలుగా ఎటువంటి చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా అది యాజమాన్యమే భరిస్తుంది సార్.
గతంలో ఏమైనా ఇన్సిడెంట్ జరగడం కానీ వాటికి సంబంధించి మీరు ఏమైనా
ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మేము ముందుగానే ఇటువంటి భద్రత తీసుకుంటాం.
ఇప్పుడు ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ మీరు పాటిస్తారు దీనికి సంబంధించి?
అంటే కేవలం ఏం చేస్తాం, మనం ఎంత డెప్త్కి వెళ్తున్నాం అనేది చూసుకొని దానిపైన వాళ్ళ పైన ఏది నష్టం, ఇటు పైనుంచి వేస్టేజ్ వాళ్ళ మీద రాకుండా మళ్ళీ వాళ్ళు రావడానికి పోవటానికి దారి మార్గం కానీ, ఆ తర్వాత ఈ వాళ్ళకు సంబంధించిన ప్రమాదాలు జరగకుండా ఏమైతే అవసరమో వారి దగ్గర అటువంటి నియమ నిబంధనలు మొత్తం పాటిస్తున్నారు సార్. అధికారులు కూడా పర్యవేక్షించిపోతున్నారు.
ఇప్పుడు ఈ క్వారీలు సంవత్సరంలో ఎంతకాలం ఏ ఏ పీరియడ్లో ఎక్కువగా చేస్తుంటారు? వర్షాకాలం వచ్చిందనుకో తీయడానికి
వర్షాకాలంలో కొంచెం పని తక్కువ ఉంటుంది సార్. మిగతా 9 నెలలు మాత్రం బాగానే వర్క్ జరుగుతుంది, పని జరుగుతూనే ఉంటుంది. ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 2 వరకు ఒక డ్యూటీ సార్. ఆ తర్వాత లంచ్ టైం తర్వాత 3 నుంచి మళ్ళీ 6, 5 వరకు ఒక డ్యూటీ సార్. అట్లా రోజుకు సాయంత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసుకున్నంత పని ఉంటుంది సార్. కార్మికులకు కూడా తగిన వేతనాలు ఉంటాయి, వాళ్ళకి సరిపడా కూలీలు కూడా ఉంటాయి సార్.
ఇప్పుడు ఈ కార్మికులు ఇక్కడ లోకల్ బయట నుంచి ఎవరైనా వస్తుంటారు?
బయట నుంచి అక్కడ దీన్ని డిజైన్ స్లేట్గా మార్చి మళ్ళీ దాంట్లో నుంచి డిజైన్ స్లేట్ పనికి వచ్చిన తర్వాత మళ్ళీ ముజాయిక్ అని ఒకటి తయారు చేస్తారు సార్. దీంట్లోనే ఆ ముజాయికు 250 రకాల డిజైన్లు తయారు చేస్తారు. వాటిని తయారు చేయాలంటే రాజస్థాన్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, హర్యానా నుంచి, ఇట్లా 5-6 రాష్ట్రాల నుంచి కార్మికులు కొన్ని వేల మంది అక్కడ జీవనం సాగిస్తున్నారు సార్. ఎస్టేట్, ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది అక్కడ సార్.
దీనికి సంబంధించిన సపరేట్ టెక్నీషియన్స్ ఏమైనా ఉంటారా, లేకపోతే ఇక్కడ ఉన్న కార్మికులు ఎవరైనా రావచ్చా?
ఈ పని చేయాలంటే ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళకి మాత్రమే ఎక్స్పీరియన్స్ సార్. కొత్త వాళ్ళు అయితే క్వారీలలో పనిచేయలేరు. ఇక్కడ ఉన్న ఒక 40-50 గ్రామాల ప్రజలు దీంట్లో ఎక్స్పర్ట్ సార్. వాళ్ళకు ఏ విధంగా బ్యాలెన్స్తో చేయాల్సిన పని సార్ ఇది. ఏ చిన్న మిస్టేక్ కూడా చేయడానికి అవకాశం లేదు. మిస్టేక్ చేస్తే కూడా ఈ పంట తీయలేము సార్ మా బయట
ఇప్పుడు క్వారీలో చేసే సిబ్బందికి వాళ్ళ ఫ్యాక్టరీలో యూనిట్ సిస్టమ్స్ ఉంటాయి, ఈ వాళ్ళకి వీళ్ళకి డిఫరెంట్గా ఉంటుందా?
సార్. వాళ్ళ పని వీళ్ళు చేయలేరు సార్, వీళ్ళ పని వాళ్ళు చేయలేరు సార్.
వాళ్ళకి సపరేట్ సార్.
వాళ్ళ యొక్క పనితీరు వాళ్ళకే ఉంటుంది, వీళ్ళది డిఫరెంట్ సార్. ఈ పని కొంతమంది చేయగలరు, అది ఎక్కువ మంది మిషన్ మీద అయితే ఎంతమంది వేరే వాళ్ళని చేయగలరు వెంట వెంటనే. ఈ క్వారీలో చేసే పని మాత్రం టెక్నిక్గా, నైపుణ్యంతో, బ్యాలెన్స్గా చేయాల్సిన పని సార్ ఇది. చాలా జాగ్రత్తగా చేయాల్సిన పని సార్ ఇది.
ఓకే, ఈ క్వారీ యజమానిగా మీరు
సార్
ప్రజలకు కానీ ప్రభుత్వానికి మీరు ఏదైనా చెప్పదలుచుకున్నారు?
మాకేం లేదు సార్, కొంత మిషనరీ ప్రొక్లైన్స్, కొంత కంపర్షన్లు, కొన్ని క్రేన్స్ ఇవన్నీ మాకు గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ రూపంలో అందించగలిగితే దీన్ని మేము ఎంత తీసుకుంటే అంత ఎగుమతి ఉంది సార్. ఇది మాకైతే వ్యాపారం కావాల్సినంత వ్యాపారం ఉంది, పెద్ద పెద్ద బయర్స్ వస్తున్నారు, కానీ మేమే వాళ్ళకి అందించలేకపోతున్నాము. గవర్నమెంట్ తగిన రీతిలో మాకు తగిన సహాయ సహకారం అందిస్తే మేము ఇంకా ఎక్కువ మొత్తంలో ఈ ముడిరాయిని పైకి తీసి వెలికి తీసి ఎక్కువ కంటైనర్లు తయారు చేసి మేము ఎగుమతి చేయడానికి అవకాశం ఉంటుంది సార్. దానివల్ల కొన్ని వేల మందికి ఇంకా కార్మికులకు ఉపాధి.
చిన్న మస్తాన్ భారత్ ఎక్స్పోర్ట్స్
భారత్ ఎక్స్పోర్ట్స్, దీని పేరు భారత్ ఎక్స్పోర్ట్స్. మీరు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
కంపెనీ పేరు భారత్ ఎక్స్పోర్ట్స్. నేను 23 ఇయర్స్ నుంచి ఉన్నా. అంతకుముందు 30-40 ఇయర్స్ మా ఫాదర్స్ చేశారు రైటింగ్ స్లేట్స్. దాని నుంచి తర్వాత హ్యాండ్ కట్ వచ్చింది. మామూలుగా ఇది ఎక్స్పోర్ట్కు పునాది వచ్చేసరికి మాణిక్యరావు గారు, అతను తాండూరు కోదాడ ఫస్ట్ మాజీ మినిస్టర్ ఆయన, కాంగ్రెస్ పార్టీ.
కొంచెం కొంచెం పెద్దగా మాట్లాడు.
ఆయన ఎక్స్పోర్ట్కు హ్యాండ్ కట్ చేయించి దీనికి లైఫ్ తీసుకొచ్చింది ఎక్స్పోర్ట్ రూపంగా మాణిక్యరావు గారు. అక్కడి నుంచి డిజైన్ స్లేట్కి ఇది తర్వాత మిషన్ కట్ వచ్చింది. మిషన్ కట్ కాడి నుంచి తర్వాత క్యాలిబేషన్ వచ్చి అట్లా రూపాంతరం చెందుకుంటా వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతాం. దగ్గర దగ్గర 1999 నుంచి 2006 వరకు బాగుంది బిజినెస్. దగ్గర దగ్గర ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ అంతకుముందు రాతి పలకలు మామూలుగా 85 లోపు మొత్తం రాతి పలకలు.
అప్పుడు ఓన్లీ పలకలు, రాత పలకలు.
85 నుంచి అప్పుడు నేను లేను మా ఫాదర్ వాళ్ళ టైంలో. దాని తర్వాత హ్యాండ్ కట్ అని మాణిక్యరావు గారు ఎక్స్పోర్ట్ చేశారు. ఎక్స్పోర్ట్ తీసుకొచ్చింది మాణిక్యరావు గారు. ఈ రాతి పలకలు, ఈ డిజైన్ స్లేట్స్, ఈ పరిశ్రమలు ఇంత ఇది కావడానికి మాణిక్యరావు గారు దీనికి మూలం. ఆయన తర్వాత నార్త్ ఇండియన్స్ వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకుంటా ఇట్లా చేశారు. 2006 వరకు బాగా బాగా డెవలప్మెంట్ బాగుంది. దగ్గర దగ్గర డైలీ 40-50 కంటైనర్లు వెళ్తాయి ఎక్స్పోర్ట్, దగ్గర దగ్గర 40-50 దేశాలకు వెళ్ళేది. అక్కడి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అయింది, రకరకాల ప్రాబ్లమ్స్, మళ్ళీ కరోనా. ఇప్పుడు వచ్చేసరికి మేజర్గా కంటైనర్ ప్రాబ్లమ్స్ వచ్చి బాగా తీవ్రమైన సంక్షోభం ఉంది పరిశ్రమ. దీన్ని ఎంతవరకు ఇదేమో వాళ్ళ చేతుల్లో కూడా కంటైనర్స్ గవర్నమెంట్ టోటల్ ఇండియా మొత్తం కంటైనర్స్ ప్రాబ్లం.
ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంటుంది. అలాగే ఇప్పుడు మీ సమస్యకు పరిష్కారం ఎక్కడ ఉంది? ఆ కంటైనర్లు, మీ కంటైనర్ సమస్య అంటున్నారు, ఆ కంటైనర్ రావాలంటే ఏం చేయాలి?
అది ఉన్న కంటైనర్లు హోల్డ్ అయిపోయినాయి చైనా అట్లా అట్లా మనకు దొరకటం లేదు. మనం కొత్త చేసుకోగల అదే ఆప్షన్ ఆలోచించాలి.
మన లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవడానికి అవసరం.
దాని గురించి అంత నా అవగాహన నాకు లేదు. దాన్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలనేది కొంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళను కనుక్కొని ఏదైనా చేయగలిగితే దాని నుంచి బయటపడదు. టోటల్ మన ఏపీనే కాదు, దేవుడు
ప్రధానంగా కంటైనర్ల సమస్య ఉందని చెప్తా ఉన్నారు. ఈ కంటైనర్ల సమస్య చైనా నుంచి, గతంలో చైనా నుంచి ఎక్స్పోర్ట్ ఉన్నది, బట్ ఇప్పుడు చైనా నుంచి రాకపోవడం వల్ల ఈ కంటైనర్ల సమస్య తీవ్రంగా ఉందని చెప్తున్నారు. అదే కంటైనర్లు మన ఇండియాలో ఇక్కడ కంటైనర్లు మనం తయారు చేయగలిగితే ఆ కంటైనర్ల ద్వారా మనకి మరింత మెరుగైన వనరులు మనకు అందుబాటులోకి వస్తాయి.
తయారీ పరిశ్రమ
మెరుగైన అందుబాటు వచ్చినప్పుడు ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. సో గవర్నమెంట్ ప్రోత్సాహం డెఫినెట్గా ఉండాలంటున్నారు. రాయితీ రూపంలోనూ, సబ్సిడీ రూపంలో, ఏదో ఒకటి రూపంలో ఈ పరిశ్రమల్ని ప్రోత్సహించి నిలబెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఆదుకోవాలి.
ఎందుకంటే ఇక్కడ ఓన్లీ మార్కాపురంలోనే దాదాపు 20,000 మంది వలస కార్మికుల కుటుంబాలు ఇక్కడ బ్రతుకుతూ ఉన్నాయి. ఇక్కడ లోకల్గా కానీ చుట్టూ పరిసర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు జీవనం సాగిస్తూ ఉన్నారు. మార్కాపురం పలకల ఫ్యాక్టరీ ఇది ఎంతో కాలం నుంచి మనం చాలామంది న్యూస్ కవర్ చేస్తూనే ఉన్నారు. ఈ పలకల ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులు వారు చాలా హ్యాపీగా ఉన్నామని చెప్తా ఉన్నారు. వాళ్ళ మాటలు మనం విన్నాం. అలాగే యాజమాన్యం కొన్ని సమస్యలు ఈరోజు మన దృష్టికి తీసుకొచ్చింది. ప్రధాన సమస్యలు ఈరోజు వారికి ప్రభుత్వం నుంచి కొంత సహకారం కావాలని వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
కొండలు.
కొండలు. మీరు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఇక్కడ. ఉండటం వల్ల ఎంతో మేలు జరిగింది మాకు. పని చేసుకుంటూ ఇక్కడనే వలసపోకుండా ఇక్కడనే బతుకుతూ మా పిల్లలు మేము కూడా, మా నాన్న తండ్రులు కూడా చేశారు, మేము కూడా చేసుకుంటూ వెళ్తున్నాము. ఈ విధంగా మాకు
యాజమాన్యం నుంచి మీకు ఎలాంటి సహకారం ఉంది?
పూర్తి సహారాలు ఉన్నాయి మాకు. అన్ని మెడికల్ కానీ ఏదైనా ఆర్థికంగా ఆదుకోవడం కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకు వాళ్ళు ఒక బిడ్డల్లాగా మమ్మల్ని చూసుకుంటారు. మేము కూడా అలాగే పని చేసుకుంటూ అటు వెళ్ళిపోతూ ఉన్నాం, జరుగుతుంది.
యాజమాన్యం నుంచి ఒక కార్మికులుగా ఇంకా మీరేమేమి ఆశిస్తున్నారు?
ఏం లేదు,
వాళ్ళ నుంచి ఎలాంటి ప్రోత్సాహం?
వాళ్ళు చేయాల్సినవన్నీ మాకు చేస్తూనే ఉంటారు, చేసుకుంటూ వెళ్ళిపోతుండ్రు.
Yeah, hi, hello, this is me Alibabu. So మొత్తానికి అయితే ఈరోజు చాలా చక్కటి వీడియో చూసాం కదా. సో లేట్ ఎందుకు, మీకు నచ్చితే డెఫినెట్గా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మీరు అప్డేట్గా ఉండండి. Thank you so much, bye.